రామోజీ ఫిలిం సిటీలో ఉన్న చంద్రముఖి భవనం అంటారు దీన్ని. చంద్రముఖి లక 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 ఆ షూటింగ్ ఈ బిల్డింగ్లోనే చేశారు. ఈ లోపలే చంద్రముఖి హౌస్ లాగా వాడారు దీన్ని. సెట్టింగ్ ఇది పర్మనెంట్ బిల్డింగే, పైన కొంత సెట్టింగ్ చేశారు. పెద్ద రాజకోటలాగా ఉంటుంది. చంద్రముఖి సినిమాలో చూపించే రాజకోట ఇదే. లక్క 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 చంద్రముఖి ఫేమస్ బిల్డింగ్ అనమాట. ఇక్కడే షూటింగ్ చేశారు ఫిలిం సిటీలో. ఇది పక్కన ఇది మంచి కోటలాగా ఒక విలాసవంతమైన ఇల్లులాగా ఉంటుందన్నమాట. లక్క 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 ఇక్కడే షూటింగ్ చేసి జ్యోతిక, రజనీకాంత్ అందరూ వచ్చారు. తర్వాత కూడా చాలా చాలా షూటింగ్లన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. రకరకాలుగా వాడుకుంటారు వాళ్ళు. పెద్ద బిల్డింగ్ కోసము, ఏదో పార్టీ కార్యాలయం లాగా, హాస్పిటల్ లాగా, కాలేజ్ లాగా, ఇలా రకరకాల రూపాల్లో దీన్ని వాడుకుంటారు అన్నమాట ఈ బిల్డింగ్ని. దీన్ని మల్టీపర్పస్ బిల్డింగ్ అంటారు. ఇక్కడ మీటింగులు పెట్టుకోవడానికి వాడతారు లోపల, ప్లస్ షూటింగ్లకు వాడతారు, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే కింద గ్రౌండ్ ఫ్లోర్లో షూటింగ్కి అవసరమైన వస్తువులన్నీ ఉంటాయి. ఎక్కడ ఏ ఇంటిని డెకరేట్ చేయాలన్నా దానికి సంబంధించి అందరి లోపల ఫర్నిచరు, ఇంటర్నల్గా ఉండే బొమ్మలు అలాంటివన్నీ ఈ బిల్డింగ్లో లోపల లభిస్తాయి అన్నమాట. ఇదే లక్క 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 Chandramukhi building in Ramoji Film City.